Hi friends, welcome back to Mokshyagnu Vlogs. మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసే అర్థమై ఉంటుంది వీడియో ఏంటనేది, నార్మల్ డెలివరీకి సి సెక్షన్కి వేరియేషన్ ఏంటనేది. నా దృష్టిలో అయితే ఏదైనా ఒక దాని గురించి చెప్పేటప్పుడు దానికోసం మనకు తెలిసి ఉండాలని అనుకుంటాను నేనైతే. సో నాకైతే 2 నార్మల్ డెలివరీలు, ఒక సి సెక్షన్ అనేది జరిగింది. యజ్ఞ తర్వాత ఒక పాప పుట్టింది. 30 డేస్కి అయితే చనిపోయింది తను. సో ఆ విషయం పక్కన పెడితే మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. నేను నార్మల్ డెలివరీ కోసం, సి సెక్షన్ కోసం రెండు చెప్పాలనుకుంటున్నాను ఒకసారి. అది కూడా ఎందుకు చెప్పాలనుకుంటున్నానో కూడా మధ్యలో చెప్తాను మీకు. ఫస్ట్ వచ్చి సి సెక్షన్ నార్మల్ డెలివరీ కోసం మాట్లాడుకుందాం. నార్మల్ డెలివరీ అనేది అది మనకి ఏ టైంలో పెయిన్స్ వస్తాయి అన్నది కూడా మనకు తెలియదు. 9 మంత్స్ స్టార్ట్ అయిన వెంటనే రావచ్చు, 10 మంత్ దాటిపోయిన తర్వాత కూడా పెయిన్స్ రావచ్చు. నాకైతే 10 కంప్లీట్ అయిపోయిన తర్వాతే యజ్ఞోక్ పెయిన్స్ అనేవి వచ్చాయి ఫస్ట్ డెలివరీకి. అది కూడా 2 డేస్ నేను చాలా బాధపడ్డాను. ఆ పెయిన్ అనుభవించలేక నేనైతే నాకు ఆపరేషన్ చేయించేయండి, నేను అసలు పెయిన్ ఇవ్వలేకపోతున్నాను, నాకు అసలు చాలా పెయిన్ భరించలేకపోతున్నాను, చాలా గోల చేశాను హాస్పిటల్లో. డాక్టర్ కూడా నన్ను తిట్టింది, ఎందుకమ్మా అంత ఇదవుతున్నావు, కొంతసేపు భరించు, నార్మల్ డెలివరీ అనేది అయిపోద్ది అలాగనేసి దెబ్బలాడడం జరిగింది. అలానే మనకి డెలివరీ అయితే జరిగింది. అది బేబీ ఎప్పుడైతే బయటకు వస్తుందో మనం అసలు ఆ పడిన బాధ అంతా మర్చిపోతాం. అసలు ఆ పెయిన్ అసలు నాకు ఏం తెలియలేదు. అప్పటికి నా మైండ్ సెట్కి అక్కడ స్టిచ్చెస్ వేస్తారని కూడా నాకైతే తెలియదు అప్పటి వరకు, నిజం చెప్తున్నాను. నేను ఆ బేబీని ఇలా గుండెల మీద వేసారనమాట తీసిన వెంటనే. ఆ చూసిన ఆనందంలో నాకు అసలు నవ్వుతూ ఉన్నానమాట, అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. డాక్టర్ అంటది, స్టిచ్చెస్ వేసేటప్పుడు అందరూ ఏడుస్తారు, నువ్వేంటి నవ్వుతున్నావు అనేసి కూడా అన్నది. స్టిచ్చెసా ఎక్కడ వేస్తున్నారని నేను అనుకున్నాను. ఆ విషయం పక్కన పెడితే ఇంక బేబీని చూశాను, హ్యాపీ. ఆ తర్వాత బెడ్ మనకి నార్మల్గానే వీల్ చైర్ ఉంటుంది కదా, చైర్లో కూర్చోబెట్టారు. నార్మల్గా తీసుకెళ్తే మనమే లెగిసి అలా బెడ్ మీద పడుకోవచ్చు అనమాట. అది కొంచెం కూర్చునేటప్పుడు మనకి పెయిన్ ఉంటుంది ఆ స్టిచ్చెస్ వల్ల. అది కూడా మనకి 10 to 20 డేస్లో మనకి ఆ స్టిచ్చెస్ అనేవి మనకి హాట్ వాటర్తో కడగడం వల్ల పోతాయి అన్నమాట. ఇంక తర్వాత నుంచి మనం కిందన కూర్చోవచ్చు, ఏ పనన్నా చేయొచ్చు, కానీ వెయిట్ అనేది మొయ్యలేము అంతే. మన బేబీకి సంబంధించి అన్ని పనులు చేసుకోవచ్చు మనం. సి సెక్షన్ ఇప్పుడు సి సెక్షన్కి వస్తే నాకు నార్మల్ డెలివరీ అయిపోను థర్డ్ది కూడా. కానీ డాక్టర్ ఏం చేశారంటే మిడ్ నైట్ పెయిన్స్ వచ్చాయి నాకు. పెయిన్స్ వచ్చేటప్పుడు థర్డ్ డెలివరీ కదండి, తిను చాలా వీక్గా ఉంది, బ్లడ్ ఒకటి తక్కువగా ఉంది, మీరు నాది ఓ పాజిటివ్, మీరు బ్లడ్ అరేంజ్ చేసుకుంటే మేము నార్మల్ డెలివరీ చేస్తాం, లేకపోతే చేయమనేసి అన్నారు హాస్పిటల్లో. అప్పుడు బ్లడ్ కోసం చాలా ట్రై చేశారు, అసలు బ్లడ్ బ్యాంకులో ఎక్కడ దొరకలేదు మేమున్న దగ్గరలో.
ఇంక ఇలా కాదని ప్రైవేట్ హాస్పిటల్‌కెళ్ళిపోయాము మేము. సో, ఆ మేడం ఏం చేశారంటే ఇంక నార్మల్ డెలివరీ కోసం చూడకుండా మనకు తెలిసిందే కదా! ఆపరేషన్‌కి తీసుకెళ్లారు. అసలు ఆపరేషన్ ఏం చేస్తారని కాకుండా నాకు టెన్షన్ వచ్చింది కొంచెం. ఏంటి ఇలా నార్మల్ అవ్వదంటున్నారు, అలా అవ్వదు అంటున్నారు అనేసి టెన్షన్‌లోని నార్మల్‌గా మేము వెళ్ళేటప్పటికి మొత్తం ఆపరేషన్‌కి అరేంజ్ చేసేసారు. బెడ్ మీదకి తీసుకెళ్ళిపోయారు. కూర్చోమన్నారు. అది అనస్థీషియా ఇచ్చారు కదా! మత్తు ఇంజెక్షను. అది ఇచ్చిన తర్వాత ఇంక మనకి అంతా తెలుస్తుంది కానీ పెయిన్ తెలీదు. వాళ్ళు చేసే ఆపరేషన్ అంతా తెలుస్తది. మనకి కళ్ళకి గంతలు కట్టేసిన. ఆ పెయిన్ అనేది తెలీదు. అప్పుడు ఆపరేషన్ అయిపోయింది. నేనేమనుకున్నా అంటే మామూలుగా లెగిసి తిరిగేయచ్చేమో అనుకున్నాను. కానీ 2 డేస్ మనం స్ట్రైట్‌గా పడుకొనే ఉండాలి. అసలు పక్కకు తిరగడానికి ఉండదు. ఏం ఉండదు. అసలు ఎంత పెయిన్ అంటే అది నిజంగా అనుభవించిన వాళ్ళకే తెలుస్తది. నాకు కూడా తెలుసది. అప్పుడు సెకండ్ డే, థర్డ్ డే నన్ను పక్కకు తిప్పారనమాట. పక్కకు కూడా తిరగలేకపోయాను నేను. చాలా పెయిన్ అది. మన పొట్టంతా వచ్చి బేబీని తీసేయడం వల్ల లూజ్ లూజ్‌గా ఉంటది కదా! అది ఒక సైడ్ పడిపోతున్నట్టు చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే. అప్పుడు థర్డ్ డే మళ్ళీ బెడ్ నుంచి లెగిపించారనమాట. లెగిసిన వెంటనే పడిపోబోయాను నేనైతే. అది మత్తు ఇంకా పడుకొని పడుకొని ఉండడం లెగడం కదా! వెంటనే నడవాలన్నారు. అస్సలా ఆపరేషను నాకు ఈ నార్మల్ డెలివరీలు 2 అయ్యాయి కదా! అసలు ఏం లేదు. అది ఫ్రీగా తిరిగేసేదాన్ని. అంతా బానే ఉంది. ఇదేంట్రా బాబు! ఎందుకు నార్మల్ డెలివరీ అయిపోయినా బావున్ను అని నేను చాలా ఫీల్ అయ్యాను. ఇంకా ఏడ్చేసాననమాట. బేబీని కూడా చూడ్డానికి ఉండదు. అది ఆపరేషన్ అయిన వెంటనే. మనం మత్తులో ఉంటాం కదా! మత్తు తర్వాత తీసుకుంటారు. అది కూడా మనం ఫీడింగ్ ఇవ్వడానికి కూడా అవ్వదు. ఒకళ్ళు పట్టుకొని ఇలా మనకి చూపిస్తే గానీ మనం ఫీడింగ్ ఇవ్వడానికి కూడా ఉండదు. నేనైతే నా ఒపీనియన్ చెప్తున్నాను. నార్మల్ డెలివరీయే బెటర్ అని నేను అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ పెయిన్ ఎంత పెయిన్ అయినా సరే 1 డే అనుభవిస్తాం అంతే. ఈ ఆపరేషన్ అనేది ఉంది చూడండి, లైఫ్ లాంగ్ అనుభవించాలి. అది ఇచ్చిన ఇంజెక్షన్‌ది ప్లేస్ ఉంటది కదా! ఏదైనా మనం ఎక్కువగా వెయిట్ మోసినా, ఏదైనా ఎక్కువ పని చేసినా సరే మనకి ఆ బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తది. నేను ఆల్రెడీ అనుభవిస్తున్నాను అది పెయిన్ అనేది. సో, నాకెందుకో ఈ వీడియో అనేది చేయాలనిపించిందనమాట. చాలామంది అసలు అత్తగారుల దగ్గరికొస్తే నేను విన్నాననమాట. ఇంకెందుకులే చెప్పడం గానీ, వాళ్ళ కోడలు ఇలా ఆపరేషన్ అయింది. తర్వాత రోజుకే లెగిసి నడిచేసింది. నువ్వేమో 1 వీక్ అయినా లెగట్లేదు. అలానే పడుకొని ఉంటున్నావు. ఒకళ్ళు సపోర్ట్ ఇస్తేనే గానీ లేవట్లేదంటే, అందరి శరీర తత్వాలు ఒకలానే ఉండవు. ఒకళ్ళు ఫాస్ట్‌గా రికవరీ అవుతారు. ఒకళ్ళు లేట్‌గా రికవరీ అవుతారు. ఎందుకంటే అది వాళ్ళ హెల్త్ స్టామినాని బట్టి ఉంటుంది. సో, కొంచెం అర్థం చేసుకోండి. మళ్ళీ ఇంకొకటి, మా అమ్మాయికి నార్మల్ డెలివరీ అయిపోయింది. వీళ్ళ అమ్మాయికి ఆపరేషన్ అయ్యింది. అయ్యో! ఆళ్ళు అదృష్టవంతులు అంటారు. ఏంటి అదృష్టం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు డబ్బులు అయిపోతున్నాయని బాధపడుతున్నారా? లేకపోతే నార్మల్ డెలివరీ అయింది ఫ్రీగా తిరుగుతుంది, ఆపరేషన్ అయింది కొంచెం కష్టమని బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు. ఇదేంటంటే పెయిన్ అనుభవించే వాళ్ళని పదే పదే మళ్ళా ఇలాంటి మాటలు అనకండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా బాధగా అనిపిస్తుంది. అర్థమైందా? సో నేనైతే నార్మల్ డెలివరీయే బెటర్ అని అనుకుంటాను. నా ఒపీనియన్ చెప్తున్నాను కేవలం. మీరేమనుకుంటున్నారన్నది నాకైతే తెలీదు. తప్పుగా అయితే అనుకోకండి. నేను ఫేస్ చేశాను కాబట్టి 2 డెలివరీలు. సో నాకైతే చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో తీశాను. ఎవరికైనా నా వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోస్ ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.